నేను ఇంకా బిడ్డకు జన్మనివ్వకముందే నా బిడ్డపై అనేక సోషల్ మీడియాలో అనేక వార్తలు అయితే వస్తున్నాయి అంటూ దానిపై గట్టిగా స్పందించుకుంటూ వస్తూ నా బిడ్డకి ఏమైనా అయితే అసలు నేను ఊరుకోను అంటూ గట్టిగా రియాక్ట్ అవుతూ వచ్చిన యాంకర్ లాస్య. అయితే యాంకర్ లాస్య ప్రస్తుతం రెండవసారి తల్లి కాబోతుందన్న విషయం అందరికీ తెలిసిందే. తన అయినప్పటి నుంచి తన బేబీ కేరింగ్ గురించి తీసుకున్న జాగ్రత్తలు, తన ఫుడ్ కేరింగ్ అన్ని విషయాలు కూడా సోషల్ మీడియాలో తన ఓన్ యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరినీ అలరించుకుంటూ వస్తుంది. తన సీమంతానికి సంబంధించిన ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతూ వస్తున్నాయి. అయితే ఇన్స్టా వేదిక ద్వారా ఒక అభిమాని లాస్యని ఒక ప్రశ్న అడిగారు. అక్క, మీరు డెలివరీ అయిందంటూ అనేక వార్తలు సోషల్ మీడియాలో వస్తున్నాయి, యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ వస్తున్నాయి అనేసి అడగ్గా, అదేం లేదు, నేను ఇంకా డెలివరీ అవ్వలేదు అంటూ ఆయన సమాధానం ఇస్తూ, ఇలాంటి వీడియోలపై నా బిడ్డపై జరుగుతున్న ట్రోలింగ్స్పై నేను అస్సలు ఊరుకోను, ఈ భాగంగా నా బిడ్డకైనా ఏమైనా అవుతే కనుక నేను అస్సలు ఊరుకోను అంటూ గట్టిగా స్పందించుకుంటూ వచ్చింది యాంకర్ లాస్య.